సంస్కృత పాఠశాలలో చేరినాడు.
మరి మీరు
నేను చదువు సాధించి ఏం చేశాను?
ఏం చేశారు?
మీ వాడలో ప్రవేశించాను. అందువలన సంబంధము పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపో వరకు వచ్చినది.
పోయి
వాసుదేవమూర్తి గారు సంవత్సరం కిందట వ్యాపారం అంతయు తన వశము చేశాడట. ఈ మధ్యన అతడే వ్యక్తికి వచ్చిన యెడల వచ్చిన ఎడల బదులు కొరకు వారిని వీరిని దేవుని కూర్చుందరా.
వచ్చిన పాడిచేని కృష్ణుడు గారైన పెద్దల పూజ్యులు రామాంజనేయ గారు మా కపిలేశ్వర రమణ అన్న గారికి కళాభిమానంతో కళాపోషకులు ఒక వంద రూపాయలు ఇచ్చారండి. మా అన్నగారు రమణ తరపు నుంచి అన్నగారికి రామాంజనేయ గారి కళాభిమానంతో తెలుపుకుంటూ వారికి మాణిక్ బాబు ఆ పరమేశ్వర అష్టైశ్వర భోగ కలగాలని మనసారా కోరుకుంటున్నాను.
ఈ మధ్య అతడే వ్యక్తికి వచ్చిన ఎడల వచ్చిన ఎడల బదులు కొరకు వారిని వీరిని దేవుడు చించుకొస్తుందరా.
వచ్చిన అవును అవునులేండి, ఎంత మంచివాడు.
అతడు ఎంత మంచివాడు, నేనేమడిగిన ఎంత ప్రీతితో మాట్లాడినాడని నా కష్ట సుఖములన్నీ అడిగినాడు.
అవునా, మాట్లాడినాడా?
తన మంచి చెడ్డలన్నీ చెప్పినాడు.
చెప్పినాడా మరి?
తనతో ఇంటికి తీసుకొని పోయి భోజనం చేయ వరకు వచ్చిన వాడుగా
భోజనం మాట
బదులు మాట కదా, వెంటనే తలపెట్టుట భావ్యం కాదని మిత్రమా రేపు వచ్చేతనని చెప్పి చక్కగా వచ్చేది.
కాదని అబ్బో చంపేసి వచ్చింది.
ఏమిటి ఆలోచిస్తున్నావు మిత్రమా?